Friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో పప్పు, ఇది కందిపప్పు. కందిపప్పు 125 గ్రామ్స్ లెక్కన వెయిట్తో అయితే 125 గ్రామ్స్ ఉంది పప్పు, కందిపప్పు. దీన్ని ఏం చేద్దామంటే వాటర్ వేసి బాగా 2 సార్లుగా కడిగేసి నానబెట్టుకుంటాను నేను ఒక half an hour 1 hour time బట్టి. ఎందుకు అనంటే తోటకూర పప్పు చేద్దామని చేస్తున్నా, అందుకోసమని. ఓకే, ఈలోపు ఏం చేద్దామంటే ఇట్లా కుక్కర్ తీసుకున్నాను. ఎందుకు అంటే పప్పు మనకి తోటకూర అన్నీ బాయిల్ చేసుకోవడం కోసం. చూడండి, తోటకూర ఒక కట్ట తోటకూర అయితే తీసుకున్నాను. ఆకుకూరలు తీసుకునేటప్పుడు వాసన చూసి తీసుకోవాలండి, స్మెల్ చేసి. నీసు వాసన వస్తూ ఉంటాయి, అంటే కాలువలు డ్రైనేజీల దగ్గర అట్లా దగ్గర ఉన్నవి కూడా తెచ్చేస్తూ ఉంటారు. పొలాల్లో కాకుండా చూసి తీసుకోవాలన్నమాట. అది తర్వాత ఆకు తెచ్చిన తర్వాత ఏంటంటే ఆకు బాగా నీట్గా గడ్డి కలుపు మొక్కలు అలాంటివి ఉంటాయి, అవన్నీ శుభ్రంగా మంచిగా అన్నీ ఏరేసి కట్ చేసి పెట్టుకోవాలా. కట్ చేసి ఇట్లా వాష్ చేసి పెట్టుకున్నాను నేను ఇది. మళ్ళీ తర్వాత ఆకులు ఉంటాయి కదా, ఆకులకి ఇట్లా బ్యాక్ సైడ్ ఏమంటే పురుగులు గుడ్లు పెట్టేసి ఉంటాయి, అవి కనపడవు ఒక్కొక్కసారి. అలాంటి పొరపాటు కూడా జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా చూసి తీసుకోవాలా. ఆకుకూరలు కొనాలంటే కొనడం పెద్ద విషయం కాదు, కొనాలంటే ఇన్ని ఉంటాయి, ఇన్ని చూసుకోవాలా. ఓకేనా? మరి ఆకుకూర వేసేస్తున్న తోటకూర ఇందులోకి. ఇంకా ఇందులోకి ఏమేమి వేస్తా చూపిస్తా. పసుపు కూడా వేసేసుకుంటా నేను ఇందులోకి. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇంకో విషయం చూపిస్తాను మీకు. పచ్చిమిర్చి ఉన్నాయి కదా ఇవి, ఈ పచ్చిమిర్చి చాలా కారం ఉంటాయండి. ఎందుకంటే నా చిన్నప్పుడు మాకు ఆగుతోట ఉండేది. ఆగుతోట ఇవి ఉన్నాయి కదా, ఇంతే చిన్నగా ఉంటాయి ఇవి, చూసారా? ఎంత అంటే 1 ఇంచి 1.5 ఇంచి సైజు ఉంటాయి పొడవు, ఇంతే సైజు ఉంటాయి. చాలా కారం ఉంటాయి, చాలా అంటే చాలా కారం ఉంటాయి. ఇవి చాలా రోజుల దాకా కూడా పాడవండి. ఇవి కుళ్ళిపోవడము అట్లా పాడవడం కూడా అవ్వవు, చాలా రోజుల దాకా నిలవ ఉంటాయి అన్నమాట. ఇవి మాగితే కూడా చాలా రెడ్, ఎంత రెడ్ అంటే భలే ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి, బ్యూటిఫుల్గా చాలా కాస్తాయి కూడా ఇవి. ప్రతి ఆకాకు కాసేస్తుంటాయి, దండిగా కాస్తాయి. ఒక్క చెట్టు ఉంటే కూడా చాలు ఇంట్లో మన కూరకి సరిపోయేటట్టు కాసేస్తుంటాయి అన్నమాట. అది మా ఆగుతోటలో ఉండేవి. అప్పుడు వీటిని గోల్కొండ మిరపకాయలు అని అంటారు వీటిని. వీటి పేరు నాకు తెలిసింది, మా ఇంట్లో పిలిచేది అట్లా అనేవాళ్ళు. చాలా కారం ఉంటుంది. ఇవి వేసుకున్న మిరపకాయలు, ఎందుకంటే చూసి వేసుకోవాలి మనం మిరపకాయలు. పచ్చిమిరపకాయలు అయినప్పటికీ కొన్ని కొన్ని ఎక్కువ కారం ఉంటుంది, కొన్ని తక్కువ ఉంటాయి కదా, అందుకని చూసి వేసుకోవాలి. టమోటా ఒక 2 టమోటాలు ఇట్లా 4 ముక్కలు చేసుకుని ఒక్కొక్క టమోటాని వేసుకున్నా. ఇప్పుడు కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు కూడా వేద్దాం. ఉప్పు అయితే నాకు స్పూన్తో కన్నా చేత్తో వేస్తేనే దిటం తెలుస్తుంది అనమాట. క్వాంటిటీ బట్టి చేత్తోనే వేసేస్తుంటా నేను. చింతపండు కొంచెం వేస్తున్నా, ఎందుకంటే మనకి టమోటా కూడా వేసాం, క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి కొంచెం వేస్తున్నా. ఇంకా కొంచెం అంటే కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ బాగా మునిగేడిగా వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇంకా పప్పు వేసేస్తే సరిపోతుంది. ఫైనల్గా పప్పు యాడ్ చేస్తున్నా. నానబెట్టుకున్నాం కదా ఇందాక. ఇప్పుడు బాగా అన్నీ మునిగేడుగా వాటర్ వేసుకున్నాము. ఇంక దీనిపైన మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుందాం. బాగా ఉడికిపోయింది పప్పు కాబట్టి, ఇంక పెద్దగా అవసరం లేదు. ఇందులోనే పప్పు గుత్తితోటి బాగా మ్యాష్ చేసేసుకున్నాము. ఇట్లాగా పామేస్తాను. పామేసి దీన్ని పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ కూడా ఆల్మోస్ట్ వేడైపోయింది. నెక్స్ట్ ఆవాలు వేస్తున్నా. ఇప్పుడు ఒక 4 అయితే ఎండుమిర్చి వేసా. బాగా కలుపుకుందాం. అల్లం కొద్దిగా ఒక చిన్న ముక్క తీసుకొని ఇట్లా బాగా చితగొట్టిన అల్లం. నెక్స్ట్ ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, కరివేపాకు, ఇప్పుడు ఒక చిటికు పసుపు వేసుకుందాం ఇందులోకి. అందులోకి వేసాను, అయినా దీనికోసం ఇందులో వేస్తాను నేను. కొంచెం, ఎక్కువ కాదు, కొంచెం అంటే కొంచెం పసుపు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకా మనం ఆకుకూర పప్పు అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాం.
ఫైనల్గా ఒక్క చిటికంటే ఒక్క చిటికే వేస్తాను నేను, ఎక్కువ ఏమి వేయను దీంట్లోకి. ఇంగువ జస్ట్ ఒక చిటికే, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, స్మెల్ వస్తుంది. ఇంక ఇప్పుడు ఆకుకూర యాడ్ చేసుకుందాం. పప్పు కొంచెం కొంచెం దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. ఒక్కసారి పోసేస్తే ఏమవుతుందంటే చిటపట అని అంతా మీదంతా పడడం, స్టవ్ పైన పడడం అలా అవుతుంది. కొంచెం కొంచెం సౌండ్ వస్తుంది కదా, చూసారా? అట్లా కొద్ది కొద్దిగా వేసేసుకొని, అదొక రీజను. ఇంకొక రీజన్ కూడా ఉందిలేండి. ఇంకొక రీజన్ ఏంటంటే నా చేతిలో ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి. అంతే. ఇప్పుడు మొత్తం యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉండొచ్చు, స్టవ్ ఆపేద్దాం. అంతే, ఎంతో అద్భుతంగా నోరూరించే తోటకూర పప్పు రెడీ. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. నేనైతే ఇలా చేస్తా, మీరందరూ ఎలా చేస్తారనే విషయాన్ని కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేయండి. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనుకోండి. ఇంతే, ఒక 2 నిమిషాలు ఉండిచ్చి ఆపేద్దాము. పప్పు అయితే రెడీ అయిపోయింది, తోటకూర పప్పు. మన తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగుంది టేస్ట్. మంచిగా చాలా ఈజీగా ఒక 5 మినిట్స్లోటి అయిపోతుంది. ఎంతో అద్భుతంగా అంత నెయ్యి వేసుకుని తినచ్చు, అలాగే తినచ్చు, రైస్లోకి, ముద్దలోకి, దేనిలోకైనా, రోటీ, చపాతీ అట్లా దేనిలోకైనా తినచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. Thank you, thank you. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. Thank you అండి, thank you, thank you, thank you so much. మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.